ఆయన ఎప్పుడైనా మీ దగ్గర ఎక్స్ప్రెస్ ఆయనతో అని ఉండరు చిరంజీవి గారితో కూడా అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు తర్వాత మా దగ్గర ఆయనకి ఎట్లా ఉండేది అంటే మా నైన్ చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు ఇంత తీసుకున్నాడు ఆడికి ఏ ఎవరి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఆడి మీద పెడకూడదు పెట్టకూడదు నా బాబుని ఏదో చేయాలన్న ఆడేదో అంటాడు నా బాబుని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ అరే నువ్వు చదువుకో నువ్వేదో చెయ్యి వాడి మీద పడతావు ఇంత చుట్టుకున్నాడా చెప్పేవారు తిట్టేవాడు ఎందుకురా వాడి గురించి పడుచుకుంటావు నీ సగ్ నువ్వు చూసుకో అది అని చెప్పి చేత కదా కానీ ఆయన బాధ ఏంటంటే నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత ఏ ఏడు చదువుకున్నాడు కదా నువ్వు చదువు నువ్వు చదువు నువ్వు చదువు వాడయ్యాడు కదా నువ్వు కూడా అలాంటి అడిగి తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను ఆయన చూసుకుంటాను నాకు కావాలి నేను నాది బాధ్యత అని చెప్పి అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి అందు బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడు ఆయనకి ఎంత ఆనందం అంటే నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు నేను వయసులో అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం అపారమైన ఇష్టం కానీ అన్నయ్యకి నానందిస్తే చిన్న భయం ఉండేది అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయిన సరే గౌరవం గౌ చిన్న భయం ఉండేది మా గౌరవం అనేది ఎట్లా ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నాన్నకేమో అన్నయ్య చూస్తే గౌరవం ఉండేది అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే లే పెద్దోడితో అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా అన్నయ్య ఏదైనా ఉంటే మొహమ్మారి చేసేవాడు కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయన కొంచెం చనువు వచ్చింది ఆయన అడిగేవాడు అలాగా నాన్న అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు ఈయన అన్నయ్య ఫీల్ ఆ చిన్న ఇది మళ్ళీ పాసిఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంది చాలా చాలా హ్యాపీ ఆయన అన్నయ్య విషయంలో ఇంకా ఎంతకంటే నా పెద్ద కన్నా ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది సో ఈ వాజ్ ఓన్లీ కన్సర్న్ అబౌట్ ఇంత బాగా తన వంతు రెస్పాన్సిబిలిటీస్ ని నిర్వర్తిస్తున్నాడు పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే అంటే ఆయన పెద్ద కెరీర్ పెద్ద హీరో హయ్యెస్ట్ రెమ్యునరేషన్స్ హైయెస్ట్ పీక్ సక్సెస్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేదే కాదేమోనా ఆయనకి అంటే ఆయన సక్సెస్ని ఆయన ఏదైతే ఆయన సాధించాడో కెరీర్ కీర్తిని అని ఆయన సంతోషపడ అలా ఆనందపడేవాడు ఎంత ఆనందపడేవాడు అంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ ఎవరి దగ్గరికి వచ్చాడు అలాంటిది మన అడిగితే నాన్న రానా నువ్వు అమ్మ అక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు రిటైర్ అయిపోయావు కదా వచ్చాను నా దగ్గర ఉండే ఆ అన్నయ్య మాట కాదని వచ్చేసాడు కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే నాన్న నువ్వు వచ్చిన నా ఇంట్లో ఉండక నాన్న నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు నేను ఒక గిల్లు కొంటాను నీ కోసం అక్కడ ఉండు నువ్వు అమ్మ నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు పక్కపక్కనే ఉండే అలాగే ఆ నాన్నకి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్ ఆయన ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ యాటిట్యూడ్ మీద ఆలోచన ఉంచుకుంటూ తను తన దగ్గర ఉంచుకున్నాడు ఇప్పుడు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మీకన్నా కొంచెం దూరమే ఆయనకి ఎందుకంటే ఆయన మంచి ఫైర్ లేదు బాగా చిన్నపిల్లడు అది తర్వాత వాడంటే ఎందుకో నానికి ఒక రకం ఎట్లాంటిది అంటే పెద్ద కమ్యూనికేషన్ ఉండేది కదా కళ్యాణ బాబు దాట్ కానీ కళ్యాణ్ బాబు కూడా మన తాలూకు స్పిరిచువల్ థింకింగ్ అంటావా వాట్ ఎవర్ అది కళ్యాణ బాబుకుంది ఇద్దరు దే యూజ్ టు షేర్ సర్టన్ ఫిలాసాఫికల్ నానా ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి కానీ లేకపోతే పరమాంస ఇవన్నీ కళ్యాణ బాబు కూడా చదివేసేవాళ్ళు కూర్చుంది వాళ్ళిద్దరు కనెక్టివిటీ అయ్యాలి ఒక్కోసారి ఇద్దరు కూర్చునేవాళ్ళు నానా కళ్యాణ బాబు వీళ్ళిద్దరు కూర్చొని నాన్నకి మాట్లాడటకే ఉండదు వీడికి మాట్లాడటకే ఉండేది లేదు ఇద్దరు ఒకటలా ఒక చూసుకుంటా దే స్పెంట్ ఈ కళ్యాణ బాబు నాన్ ఇండిపెండెంట్ గా పెట్టినప్పుడు కళ్యాణ చాలా కాలం అక్కడే ఉన్నాడు తన యాక్టర్ అయ్యి హీరో అయ్యేదాకా ఇప్పుడు కళ్యాణ ఇప్పటికీ అంటే ఆ సందర్భం అవునో కదో తెలియదు కానీ ఒక జర్నలిస్ట్ ఎవరో అడిగారు కళింబ ఒరేషిస్ రీడరు అంటే ఆ సందర్భం చెప్పాలి అట్లీస్ట్ నీలాంటి వాడు కానీ చెప్తే అర్థం అవుతుంది కొడుకు గురించి చెప్తున్నాడు ఆయన కళింబాబు అది ఉంటే మా చిన్నవాడు అండి ఏం మాట్లాడు సైలెంట్గా ఉంటాడు ఆ పుస్తకాలు మాత్రం రెండు లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి అవి చదివి అని కొన్ని బుక్స్ చూపించాడు చాలా వాల్యూబుల్ బుక్స్ ఆర్ వర్త్ ఆఫ్ లాక్స్ రెండు లక్షల రూపాయలు వరత కట్ చేస్తే ఎవడో జర్నలిస్ట్ ఎవడో కూడా తెలియదు మరి సినిమా జర్నలిస్ట్ ఎవరో రెండు లక్షల పుస్తకాలు చదివేసాడు నాకు చెప్పాడు అని మా నాన్న రాశాడు రెండు లక్షల రూపాయల పుస్తకాలకి తెలియదు ఆ జర్నలిస్ట్ దాన్ని చాలా మంది పెనుక ఆయన్ని కళ్యాంబో విమర్శించడానికి వాడేటువంటి ఒక పనికి మాలిన అస్త్రం ఎవడన్నా చదువుతాడు రెండు లక్షల పుస్తకాలు చెప్తాడు ఎవడన్నా ఆ కొడుకు దగ్గర రెండు లక్షల రూపాయలు వర్తవు ప్రూస్ ఇది ఆ చిన్న రిపోర్టింగ్ జర్నలిస్ట్ చేసే ఒక మిస్టేక్ కళ్యాణ బాబు నోరు తెరిచేనాడు చెప్పలా మేము ఎప్పుడు చెప్పలా అంటే కళ్యాణ చెప్తూ ఆ మాట అన్న సందర్భం అది ఆ కొడుకు బాగా చదువుతాడు మా చిన్న కొడుకు అనే ఫీలింగ్ ఆ ఆధ్యాత్మిక చింతన అంతా ఉండేది ఇద్దరికి ఇద్దరికి మధ్య ఆ అవగాహన నాకు మా నాన్నకి ఎలా ఉండేదంటే ఆయన కొంచెం సీరియస్ నేచరు నాదేమో కొంచెం ఫన్నీగా ఫనీగా నేర్చు ఎక్కువగా ఆయన నా కంపెనీ అంటే ఎంటర్టైన్మెంట్ బాగా నేను ఏదో ఒకటి చెప్పాం ఏం చెప్పి నాకు ఆయన నవ్వుతుంటే సంతోషపడేవాడు ఎస్పెషల్లీ ఆయన లాస్ట్ డేస్ లో హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు ఇంకోటి ఉన్నప్పుడు ఐ నెవర్ షోడ్ మై ఏమంటారు దాన్ని ఆ బాధని ఎప్పుడు చూపించేవాడు కదా లోపల ఉండేది కొద్దిసేపు ఏదో జోక్ వేసి డైవర్స్ నవ్విస్తుంటే ఆయన నవ్వుతూ నవ్వుతూ దక్కుతుండేవాడు కాఫ్ వచ్చేసి నవ్వేసాడు ఏ నవ్వా అప్పుడే నవ్వొచ్చుకాదో ఏదో ఏదో నవ్వు అని చిరతా మళ్ళీ నవ్వుతుండేవాడు నాకు అనిపించింది ఒక నా తండ్రికి నేను ఎట్లీస్ట్ కొద్దిసేపు నవ్వించగలుగుతున్నాను కదా అని తృప్తి ఉంటుంది వినోదం కలిగించగలిగితే నవ్వించగలిగాను కొద్దిసేపు అదే నేను మా నాన్న చేసింది అంతకంటే అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన వాటిలోనే పెద్ద కొడుకు చూస్తే మ్యాచ్ లెస్ సక్సెస్ చూసేది ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఆ బాబు నుంచి సక్సెస్ సాధించాడు ఆయన భయం ఏంటంటే దిష్టి తగులుతుంది భయం ఏంటి ఆ మాట అంటే ఎందుకంటే కదంటే ఇప్పుడంటే ఆ కాన్సెప్ట్లు పోయినాయి కానీ అప్పట్లో ఏమో నా కొడుకు గురించి అంటే దిష్టి తగులుతుంది తల్లిదండ్రుల దిష్టి అంటారు కదా భ్రతహరి భర్తృహరి ఉంది కదా కథలో భ్రహరి చంపేద్దాం నా ఇప్పుడు నన్ను ఎప్పుడు గౌరవించి బెడ్డ కింద దాకొని కూర్చుంటే ఎవరండీ కొడుకు ఇంత సాధించాడు ఎప్పుడు వాడిని మెచ్చుకోరేంటండి అంత కవి ఆడాలండి కాదే ఆయన మెచ్చుకుంటే ఆయనకి ఆ క్షణం భయమే నాకు చచ్చిపోతే అవుతుందని అని అవుతుందని భయం నాకు అందుకని నేను వాడిని అప్రిషియేట్ చేయను పబ్లిక్లో విడిగాను నా కొడుకు కన్నా గొప్ప కవి ఎవరు ఉన్నారు అంటే ఆడేది బర్త్డే అరీ నా తండ్రిని చంపేద్దాం పట్టుకున్నాడు బయటకు వచ్చి నాన్న నన్ను క్షమించు నీ నా మీద నీకు ఇంత గౌరవం కాళ్ళ మీద పడిపోయాడు తెలుసు కదా నీకు తెలుసు నాకు శిక్షించలే అంటాడు సరే అత్తగారింట్లోనే కాపు అదే నీకు శిక్ష అలాగే ఏ తండ్రి అంటే మా నాన్న అంటే ఒక తండ్రి అప్పట్లో మనలో స్పిరిచువల్ పర్సన్ నాన్న ఏమవుతుందో కొడుకు ఎక్కడ తీసి తగులుతుంది అసలు మాట్లాడేవాడు కానీ ఆప్దరి కాదు తెలుసు నా అన్నయ్యకి తెలుసు మా నాన్న గురించి మా నాన్నగా మాట్లాడుతు సంతోషపడుతుంటాడు ఎంత ప్రైడ్ ఫీల్ అవుతున్నాడు అనేది నాన్న కూడా తెలుసు అదే అన్నయ్య కూడా తెలుసు చిరంజీవి గారిని చూస్తే ఆ ఫీలింగ్ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మంచి రేడర్ స్పిరిచువల్ అవుట్లుక్ అండ్ వీడికి ఏంటి ఇంత వీళ్ళు ఇంత ఆలోచన ఉంది అసే నభై క్యారెక్టర్ వాడకూడదు బురీనా జాలీదా ఎన్నో కదా ఎక్కడో ఆయన ఐడెంటిఫై అయ్యాడు వాటితోటి తెలియకుండా అండ్ స్పిరిచువల్ థింగ్ మీరు మిమ్మల్ని చూసి ఏ రకమైన ఇది ఉండేది ఒక కబడిని చూసినట్టు నన్ను చూస్తే ఈ నవ్విస్తా లేదా అదే విధంగా నల్ల చేసేవాడు అవ్వించేవాడు ఈ లైఫ్ టు స్పెండ్ మై ఇన్ మై కంపెనీ టైమ్ ఇన్ మై కంపెనీ నాతో నాతో స్పెండ్ చేయటం ఆయన ఇష్టం ఉండేది హీరో స్పిరిచువలిస్ట్ కమెడియా కమెడియా బాబు ఆస్పోర్ట్ లో ఉన్నప్పుడు నేను తిరుగు తింటే ఆయన రమ్మడమే నా బాబుని కూర్చో ఉంటాడు అని పాపా అరింగ్ అప్పుడు ఇప్పుడు అరింగ్ ఏంటంటే ఏం మన ఎంతసేపు గడుపుతో తెలియదండ్రి దగ్గర మనం బతకాలి కదా ఆహా కానీ అది ఆన్సర్ లేని కూర్చొని